నాగరాజ్. బీజేపీ బీఆర్ఎస్ దొందు దొందే. జూబ్లీహిల్స్ లో కారు గుర్తుకి ఓటేస్తే అది ఢిల్లీలో బీజేపీకి చేరుతుందని గులాబీ పార్టీని కాంగ్రెస్ పార్టీ పదే పదే టార్గెట్ చేస్తోంది. అంతేకాదు, రెండు పార్టీలు ఒకటి కాబట్టే కాళేశ్వరం కేసులో బీజేపీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదంటోంది. ఇటు బీజేపీ కూడా బీఆర్ఎస్ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. కారు కాంగ్రెస్ ఇద్దరూ ఒకటేనంటూ విరుచుకుపడుతోంది. జూబ్లీహిల్స్ లో ఇలానే ప్రచారం చేస్తోంది కూడా. అసలు జూబ్లీహిల్స్ బైపోల్ సెంట్రిక్ గా ఏం జరుగుతోంది? బీజేపీ కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ అస్తిత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయా? మరి రెండు పార్టీల కమెంట్స్ కి బీఆర్ఎస్ ఆన్సర్ ఏంటి అన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గత కొన్ని రోజులుగా నవీన్ యాదవ్ తరపున ప్రచారం నిర్వహిస్తున్న సీఎం రేవంత్ బీఆర్ఎస్ బీజేపీలపై ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. కారు పార్టీకి ఓటేస్తే అది కమలం పార్టీకి ఓటేసినట్లేనన్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు ఎక్కుపెట్టారు. రెండు పార్టీలు ఒకటి కాబట్టే కాళేశ్వరం కేసుని సీబీఐకి ఇస్తే ఎలాంటి చర్యలు తీసుకోలేదని నిప్పులు చెరిగారు. ఫార్ములా ఈ రేస్ కేసులోనూ కేటీఆర్ అరెస్టుకి గవర్నర్ అనుమతి ఇవ్వకపోవడంతో రెండు పార్టీలు ఫ్రెండ్షిప్ బట్టబయలైందన్నారు. ఇటు దీపక్ రెడ్డి గెలుపు కోసం పనిచేస్తున్న బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎంఐఎం మధ్య చీకటి ఒప్పందం ఉందని మండిపడుతోంది. సో ఇరు పార్టీల కమెంట్స్ పై బీఆర్ఎస్ ఎలాంటి క్లారిటీ ఇవ్వబోతోందో అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రాకేష్ సిద్ధంగా ఉన్నారు. రాకేష్, ఇరు పార్టీలు చేస్తున్న కమెంట్స్ పై బీఆర్ఎస్ ఏ విధంగా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
మొత్తంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్ వేదికగా మూడు పార్టీలకు సంబంధించినటువంటి ట్రయాంగిల్ కామెంట్స్ కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ పనిచేస్తుందని బీజేపీ కామెంట్ చేస్తుంది, లేదు కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నాయని బీఆర్ఎస్ కామెంట్ చేస్తుంది, బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తున్నాయి, ఒప్పందం ఉంది, చీకటి ఒప్పందం ఉందంటూ కాంగ్రెస్ కామెంట్ చేస్తుంది. అయితే రెండు పార్టీలు కూడా ఈ ఎలక్షన్స్లో ఈ బైపోల్లో బీఆర్ఎస్ను టార్గెట్ చేసినట్లుగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ కూడా దానికి సంబంధించి కౌంటర్ ప్రిపేర్ అవుతుంది. కౌంటర్కి ఎలాంటి అంశాలతో కౌంటర్ ఇవ్వాలన్న విషయంలో ఈరోజు కేటీఆర్ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కొన్ని అంశాలు చెప్పారు. బీజేపీకి కాంగ్రెస్కి మధ్య ఉన్నటువంటి ఒప్పందం ప్రజలందరికీ తెలుసు, చోటాబాయ్ బడాబాయ్ అంటూ వాళ్ళిద్దరూ కలిసి పనిచేసుకుంటూ పోతున్నారు. అందుకు క్లాసిక్ ఎగ్జాంపుల్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి చట్టం ఏదైతే వక్ఫ్ బోర్డ్ యాక్ట్కి సంబంధించినటువంటి ఒక అమెండ్మెంట్ ఉందో అన్ని రాష్ట్రాల కంటే ముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలోనే అమలైంది, తెలంగాణలోనే దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. దాంతోపాటు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి బావమరిదికి బీజేపీ ప్రభుత్వం 11,500 రూపాయల 11,500 కోట్ల కాంట్రాక్ట్ ఇస్తుంది. బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 13,500 కోట్ల కాంట్రాక్ట్ అప్పచెప్తుంది. దాంతోపాటు నిన్న మొన్న యాక్సిడెంట్లో ఏదైతే తాండూరు యాక్సిడెంట్ అయిందో అక్కడికి ఒక బీజేపీ ఎంపీ విజిట్కి వెళ్ళి 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది, వాళ్ళని కామెంట్ చేయకుండా వాళ్ళ వైఫల్యాన్ని విమర్శించకుండా అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కావాలనే ఈ రోడ్డు వేయలేదు, అందుకనే యాక్సిడెంట్స్ అవుతున్నాయంటూ కాంగ్రెస్ను కాపాడుతూ బీఆర్ఎస్ను విమర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక Bandi Sanjay corporate bombing comments కానీ వీటన్నిటిపైన కాంగ్రెస్ నేతలు ఎవరు కూడా స్పందించారు. ఇవన్నీ కూడా చీకటి ఒప్పందాలు ప్రజలకు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఒక మంత్రి ఇంట్లో IT raids, ED raids అయితే ఇప్పటివరకు కేసులు నమోదు కావు, ఆ అంశాలు బయటికి రావు, అవి కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ బైపోల్లో కూడా, ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కూడా బీజేపీ కాంగ్రెస్ కలిసి పనిచేస్తున్నాయి, ఒకరికొకరు లాభం చేకూర్చుకునే విధంగా పనిచేస్తున్నాయి. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీకి అన్ని సీట్లు రావడానికి కాంగ్రెస్ లోపాయికార ఒప్పందంతో పనిచేసింది, చోటాబాయ్ బడాబాయ్ కలిసి పనిచేస్తున్నారంటూ కామెంట్ చేశారు. ఇంకా చాలా రకాల ఆధారాలు ఉన్నాయి. చాలా రకాలుగా మాతో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులతో, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు, కొంతమంది నేతలు ఎలాంటి సంబంధాలు కలిగి ఉన్నారు, ఎలా ఎప్పుడెప్పుడు కాంటాక్ట్ అవుతున్నారు, ఢిల్లీలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధికార పర్యటనకు వెళ్ళి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా సమాచారం ఉందంటూ బీఆర్ఎస్ చెప్తుంది. సో ఈ రెండు పార్టీలు ఒకటే కలిసి పనిచేస్తున్నాయి. కావాలనే బీఆర్ఎస్ పైన బురద జల్లే ప్రయత్నం బీజేపీ కాంగ్రెస్ రెండు చేస్తున్నాయి. ఒకరికొకరు ఇటు కాంగ్రెస్ అంటుంది బీజేపీ బీఆర్ఎస్ ఒకటని, ఇటు బీజేపీ అంటుంది కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని. అంటే మేము ఫీల్డ్లో స్ట్రాంగ్గా ఉన్నాం కాబట్టి కావాలని రెండు పార్టీలు కార్నర్ చేసి బీఆర్ఎస్ని ఓడించేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. గెలుపు భయంతోనే రెండు పార్టీలు కావాలని మమ్మల్ని ఒకరికొకరు అంటగట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరికీ తెలుసు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కానీ రెండు పార్టీలు ఎలా కలిసి పనిచేస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మంత్రులు ఎలా కలిసి ఇతర వ్యవహారాలు షేర్ చేసుకుంటున్నారు, కాంట్రాక్ట్లు ఎలా పొందుతున్నారు, వీటన్నిటిపైన చీకటి ఒప్పందాలను మేము కూడా బయట పెడతాం, ప్రజలందరూ గమనిస్తున్నారంటూ కేటీఆర్ చెప్తున్నారు. రేపటి నుంచి దీనిపైన తీవ్రమైనటువంటి కామెంట్స్ కూడా బీఆర్ఎస్ చేయబోతుంది.
Right, thank you Rakesh.